దళిత స్త్రీని మాయమాటలతో వాడుకొని వివాహం చేసుకుంటానని చెప్పి చంపడానికి ప్రయత్నిస్తున్నారని ఒక మహిళ తన ఆవేదన వ్యక్తం చేస్తుంది. పోలీసుల వద్దకు చేరి తనకు న్యాయం చేయాలి అంటూ ఆ మహిళ తాను ఎంత రోధించినా అక్కడ పట్టించుకొని పోలీసులు. ఇక వివరాల్లోకి వెళితే, కొలిమిగుండ్ల మండలం బెలూన్ సింగవరం గ్రామానికి చెందిన మాదిగ సామాజిక వర్గానికి చెందిన రామతులసి అనే అమ్మాయి అదే గ్రామానికి చెందిన బిజ్జం విద్యాధర్ రెడ్డి అనే అతనితో గత కొంతకాలంగా సాన్నిహిత్యం కొనసాగిస్తూ ఉందని, వారి సాన్నిహిత్యానికి గుర్తుగా 6 నెలల గర్భవతి తాను అయ్యానని, పెళ్లి చేసుకోమని తనని తెలియచేయగా అతడు వారించి తనను పెళ్లి చేసుకోనని, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరని తాను అక్కడ నుంచి పుటాయించడం జరిగింది. విషయాన్ని గమనించినటువంటి ఆ మహిళ వారి కుటుంబ సభ్యుల వద్దకు వెళ్ళి, మీ అబ్బాయి ద్వారా నేను గర్భవతిని అయ్యాను అని వారి కుటుంబ సభ్యులకు తెలియచేయగా ఆమెను దూషించి ఆమెను హింసించి కొట్టారని స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అక్కడ కూడా న్యాయం జరగకపోగా నంద్యాల ఎస్పీ గారిని కలవటం జరిగింది. ఈ క్రమంలో పై అధికారుల ఒత్తిడితో SC ST atrocity మరియు పోహా యాక్ట్ కింద కేసు నమోదు చేయడం జరిగింది. కేసు నమోదు చేశారనే పేరే కానీ ఇంతవరకు కూడా ఆ నిందితుడిని అరెస్టు చేయటం కానీ, వారి తల్లిదండ్రులను వారిని పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చి మందలించడం కానీ ఇప్పటి వరకు ఏమీ జరగలేదు. బాధితురాలు అక్కడ పోలీస్ స్టేషన్ ముందు బైఠాయించి, నాకు న్యాయం జరిగే వరకు ఇక్కడ నేను ఒంటరి పోరాటం చేస్తానని, మీరు నాకు న్యాయం చేయకపోతే చావే నాకు శరణ్యం అంటూ మీడియా ముందు వాపోయారు.
చెప్పమ్మా, ఏ ఊరమ్మా నీది?
నాది బెలంసింగవర గ్రామం. బెలంసింగవర గ్రామం, అతనిది కూడా బెలంసింగవర గ్రామం. అయితే నేను కొన్మిగుళ్ళలో నాకు గవర్నమెంట్ వారు స్థలం ఇచ్చినారు. అయితే నేను అక్కడికి వచ్చి పోతుండగా సమయంలోనే అతను నన్ను ఇష్టపడి తను ఎలాగైనా నన్ను చాలా వెంటపడి వేధించేవాడు. వేధించి నా నెంబర్ తీసుకొని తను నాతో ఫోన్ మాట్లాడి నన్ను వెంటబడి ఎక్కడికైనా తీసుకొని పోయేటోడు. అతను నన్ను నమ్మించి బాగా నన్ను వాడుకొని కొద్ది కాలం వరకు అక్కడే కొనుగోలులో కాపురం నివాసం పెట్టినాడు. అయితే మళ్ళీ తర్వాత తను వాళ్ళ నాయనకు అందరికీ తెలిసింది. తెలిసిన సమయంలో వాళ్ళ నాయన కూడా నన్ను చాలాసార్లు చంపాలని ప్రయత్నించినారు, మనుషులు కూడా పెట్టేసి.
అతని పేరేమో బిజ్జం విద్యాధర్ రెడ్డి, అతని తండ్రి పేరు బిజ్జం వెంకటరామరెడ్డి. బిజ్జం వెంకటరామరెడ్డి వాళ్ళ అత్త పేరు అంకమ్మ, బచ్చం అంకమ్మ. ఆ ముగ్గురు వ్యక్తులు నన్ను చాలా శారీరకంగా మానసికంగా ఇబ్బంది పెట్టి చంపాలని ప్రయత్నించినారు. యాగంటి క్షేత్రంలో నన్ను కొట్టి బొచ్చు పట్టుకొని కొట్టి కాళ్ళతో చేతులతో ఇష్టం వచ్చినట్టుగా తన్ని, మాదిగ లంజం ఉండ నీకు మా ఓడు కావాలా, నీకు నీ ఇష్టం వచ్చిన చోట చెప్పుకోపో, ఏం చేసుకుంటారో మేము చూస్తాము, ఈ కేసు కాదు కదా 10 కేసులు కూడా పెట్టుకో, ఏం కాదు అది ఇది అని నన్ను చాలా కొట్టి చేసినారు. నా ఒంటి మీద అప్పుడు చీర కూడా లేదు సార్. చీర కూడా లేకోకుండా అంత చాలా కొట్టి నన్ను చాలా అక్కడ చిత్రహింసలు పెట్టి కారు ఎక్కుతావా లేదా అని చెప్పేసి తన్నుతో కాళ్ళతో చేతులతో తన్నుకుంటూ నన్ను చాలా ఇబ్బంది పెట్టారు సార్. నేను గట్టిగా అరుస్తున్న సమయంలో అక్కడికి వచ్చిన వేరే వాళ్ళు గుంపు కూడిన సమయంలో వాళ్ళు నన్ను వదిలేసి అక్కడికి కారు వేసుకొని వెళ్ళిపోయినారు సార్. అతనికి నాకు పరిచయం సంవత్సరంన్నర అయింది. తను నన్ను ప్రెగ్నెన్సీ కూడా అతని వల్ల నేను ప్రెగ్నెన్సీ కూడా ఇప్పుడు నాకు 5 నెలలు ప్రెగ్నెన్సీ. అయితే ప్రెగ్నెన్సీ అని తెలిసిన సమయం నుంచి నన్ను చాలా టార్చర్ చేస్తున్నారు, చంపాలని ప్రయత్నిస్తున్నారు. అందుకోసమని నన్ను కొట్టిన యాగంటి క్షేత్రం నుంచి వచ్చి నేను ప్రాణాలతో బయటకు వచ్చిన తర్వాత అక్కడ కేసు నమోదు బనియానపల్లె గ్రామంలోని అక్కడ కంప్లైంట్ చేశాను. సిఐ సార్ కూడా కంప్లైంట్ ఇచ్చారు. అయితే అక్కడ నుంచి నాకు ఇంకా ఎటువంటి ఇది కావడం లేదు. బనియానపల్లె గ్రామంలోనే అక్కడ కంప్లైంట్ చేశాను. ఆ కంప్లైంట్ చేసినాక 2 నెలలు అవుతుంది. ఇంతవరకు అతను వాళ్ళ మీద ఎటువంటి చర్య తీసుకోలేదు. అందువలన ఇక్కడికి నేను స్పందన దగ్గర ఇక్కడ కలెక్టర్ ఎస్పీ ఆఫీస్ దగ్గరకు అక్కడికి వచ్చి కంప్లైంట్ చేశాను. సార్ వారికి చెప్పాను. నంద్యాల ఎస్పీ ఆఫీస్ దగ్గరకు వచ్చి స్పందనలో నేను కంప్లైంట్ చేశాను. ఎస్పీ సారు కూడా మళ్ళీ బనియన్పల్లెలకి వెళ్ళి అక్కడికి సిఐ సార్ని కలువమా అని చెప్పారు. అయితే ఇప్పుడు కలవాలనుకుంటున్నాను సార్. అక్కడ నాకు ఎటువంటి న్యాయం జరగలేదంటే నేను ఇప్పుడు ఈసారి నేను సూసైడ్ ఐటమ్ చేసుకుంటాను సార్. కంపల్సరీగా చనిపోవడాలని ఫిక్స్ అయినా సార్ నేను. నాకైతే దయచేసి న్యాయం చేయాలి సార్, న్యాయం జరగాలి. వాళ్ళ నుంచి నాకు ప్రాణహారంగా ఉంది, పరాణహరంగా ఉంది. వాళ్ళు సొంత వాళ్ళనే చంపేశారు సార్. నన్ను చంపడం ఒక లెక్క కాదు వాళ్ళకి. దయచేసి నా మీద దయ ఉంచి మీరు దయచేసి చర్య తీసుకోవాలి సార్.